మీకు కూడా పూరీని ఇలా తినే అలవాటు ఉందా? నాకైతే మాత్రం పూరి పొంగిన పూరీలను చూస్తే మధ్యలో అలా ఏలుతో గుచ్చి ఆ పూరీని పగలగొట్టి నాకు అట్లా తినడం ఇష్టం. మీకు ఎట్లా తినడం ఇష్టమో కామెంట్ చేయండి. నేను ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి పూరీ చేశా. నా వీడియోస్ చూసిన సిస్టర్ ఒకళ్ళు అడిగారు, అక్క మీరు చేసే పూరీలు పొంగుతాయి కదా, మీరు పిండిలో ఏం కలుపుతారన్నానని అడిగారండి. నేనైతే ఎప్పుడు మామూలుగా కలిపేదాన్ని, సాల్ట్ వేసి వాటర్తో కలపడమే. కానీ ఈసారి ఒకసారి ఇట్లా ట్రై చేద్దామనని పిండిలో కొంచెం షుగర్ వేసా, షుగరు సాల్ట్ వేసి కలిపా. పూరీలు మాత్రం బాగా వచ్చాయండి. దీనిలోకి అయితే నేను పూరీ కర్రీ చేసానండి. ఆ కర్రీ కూడా చాలా బాగా వచ్చింది. దాన్ని ఎలా తయారు చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇంతకీ మీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏంటో కింద కామెంట్ చేయండి అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.